నమః. ఓం విశాలాక్ష్యై నమః. ఓం బ్రహ్మఛాయాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం త్రయీ. ఇవాళ పూజ బాగా జరిగింది కదా, సరస్వతి దేవి పూజ.
యా, ఫుడ్ కూడా బాగుంది.
ఫుడ్ కూడా బాగుందా?
మ్మ్.
బాగుందా? ఉప్పు అన్ని సరిపోయినాయా?
ఉప్పా?
ఉప్పు ఉప్పు
నేను ఉప్పు వేస్తున్నాను.
సేమియా కాదురా. హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome back to
GSR family.
GSR ఫ్యామిలీకి స్వాగతం అండి. ఈరోజు పంచమి కదండి, సరస్వతి దేవికి పూజ చేసుకున్నాను. ఇంకా మా ఫ్రెండ్ పక్కనే ఉందని చెప్తాను కదా ఎప్పుడు కూడా, వాళ్ళిద్దరు పిల్లలేనండి వీళ్ళు. ఈరోజు ఎందుకో అనుకోకుండా కిడ్స్ అందరికీ సెలవు ఇచ్చారండి స్కూల్. ఎందుకంటే వెదర్ అస్సలు బాగలేదంట, బయట బాగా చల్లగా ఉందని చెప్పేసేసి హాలిడే ఇస్తే ఇంకా వీళ్ళని ఖాళీగా ఉంచడం ఎందుకు, అందుకే పిల్లలందరినీ పిలిచేసేసుకొని ఇంట్లో సరస్వతి దేవి పూజ చేసేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నాను, ఏమేమి ప్రసాదాలు పెట్టానో కూడా ఈ వీడియోలో మీ అందరికి చూపించేస్తాను. సరే, ఇంతకీ నేను ప్రసాదాలు ఏమేం చేశాను, అట్లాగే ఈ పిల్లలు వస్తా క్రోమ్ బుక్స్ కూడా తెచ్చుకోమన్నానండి. అవన్నీ అమ్మవారి ముందు పెట్టుకొని ఆ పాదాల ముందు పెట్టి మంచిగా చదువు విద్యాబుద్ధులు అన్నీ రావాలి. అట్లాగే నేను నా యూట్యూబ్కి సంబంధించిన మైక్ కూడా పెట్టేసుకున్నా, మా హస్బెండ్కి సంబంధించిన ఆఫీస్కి సంబంధించి అన్నీ పెట్టేసుకొని ఆ అమ్మవారి ముందు పెట్టుకొని పూజ చేసుకున్నానండి. సరే, నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీకు అన్నీ చూపించేస్తాను. ఇంకేంటి, వీడియోలోకి వెళ్ళిపోదామా? రెడీయా? రెడీ. నేను ఆ రోజు పూజ చేసుకునేటప్పుడు ప్రసాదంగా కొబ్బరన్నం చేశానండి. ఈ కొబ్బరన్నం రెసిపీ కూడా మీకు త్వరలోనే పోస్ట్ చేస్తాను. అసలు చాలా ఈజీగా వెంటనే చేసుకోవచ్చండి. అందులోనూ సరస్వతి దేవికి అన్ని వైట్ కలర్లోనే ఉండాలి కదా, తెలుపు రంగులోనే. అందుకనే నేను ఆ రోజు కొబ్బరన్నం కూడా చేసుకున్నాను. ఇంకా 2 రకాల ఐటమ్స్ అయితే చేసుకున్నాను, అవి కూడా చూపిస్తాను మీకు. ప్రతి సంవత్సరం మాఘమాసం 5వ రోజునే ఈ రోజునే మనం వసంత పంచమిగా జరుపుకుంటాము. శిశిర ఋతువు ముగిసి వసంత ఋతువు ప్రారంభమయ్యే ఈ పావన దినాన చదువుల తల్లి అయినటువంటి సరస్వతీదేవి ఆవిర్భవించింది. అందుకే ఈ రోజున శ్రీ పంచమి అని, వసంత పంచమి అని, సరస్వతి జయంతి అని వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇంతటి పవిత్రమైన ఈ వసంత పంచమి రోజున మీరు పిల్లలకి అక్షరాభ్యాసం కానీ, ఇంకా పిల్లల చేత ఈ పూజను చేపించామనుకోండి, విద్య జ్ఞానం వాళ్ళకి చాలా బాగా పెరిగి చదువుల్లో బాగా రాణిస్తారండి. మీకు నేను చెప్పాను కదండీ! ఆ రోజు పిల్లలు అందరికీ హాలిడేస్ ఇచ్చారు. అందుకని చెప్పేసి ఇంటి పక్కనే మా ఫ్రెండ్ విజయ వాళ్ళ పిల్లలుంటే వాళ్ళిద్దరిని పిలిచి కూడా పూజలో కూర్చోపెట్టాను. వీళ్ళిద్దరూ, మా ఇద్దరు పిల్లలు అందరూ అట్లాగా పూజలో కూర్చొని పిల్లల చేత పూజ చేపిస్తుంటే అసలు నిజంగా అమ్మవారు ఎంత సంతోషించుంటారో అనిపించింది. ఈ రోజే సరస్వతి దేవి కూడా పుట్టినరోజంటండి. అందుకే ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు వీలుంటే ఇలా పూజ చేసుకొని, పిల్లల చేత కూడా పూజ చేపించుకొని, కుదిరితే అందరూ ఆ సరస్వతి దేవి ఆశీర్వాదం కోసం టెంపుల్‌కి కూడా ఎళ్ళిరండి. నేను టెంపుల్‌కెళ్ళటానికి ఎంతో ప్రయత్నించాను కానీ చెప్పాను కదా! మాకు స్నో వల్ల అస్సలు పిల్లలకే హాలిడే ఇచ్చినప్పుడు ఇంక మేము ఎట్లా బయటికెళ్ళగలుగుతాం చెప్పండి. ఆ రోజైతే వెళ్ళటానికి ప్రయత్నం చేశా గానీ వల్ల కాలేదు. బయట బాగా చలిగా ఉండి రోడ్లన్నీ స్లిప్పరీగా ఉన్నాయని చెప్పేసి ఇంకా ఆగిపోయాము. అలా పూజంతా అయిపోయాక హారతి తీసుకున్నారండి. పిల్లలందరి చేత కూడా అక్షింతలేపిచ్చాను. పిల్లలు, మా పిల్లలు వీళ్ళందరూ కూడా బుక్స్ తెచ్చుకోమని పెట్టుకోమని చెప్తే, ఒక్క బుక్కే నాకు కనపడిందండి అక్కడ. మిగతావన్నీ ల్యాప్‌టాప్‌లే కనిపిస్తున్నాయి గదా! మీరు చూసారా? ఎందుకంటే ఇక్కడ ఇండియాలో లాగా మనకి బుక్స్, పెన్స్ అట్లా ఇవ్వరండి. ఇంక చిన్న పిల్లల దగ్గర నుంచి ఈ క్రోమ్ బుక్కులంటే చిన్న ల్యాప్‌టాప్‌లాగా ఇస్తారనమాట. ఇంకా ఆ ల్యాప్‌టాప్‌ల్లోనే వీళ్ళు వర్కులు చేసుకోవటం గాని, చదువుకోవటము, రాయటము అంటే ఇంకా కీబోర్డ్‌లో ఉన్నాయి ఉంటాయి కదా! నంబర్స్ అవి నొక్కడము. ఇంకా అట్లాగా కంప్యూటర్స్ లాగే ఇంకా అవి టైప్ చేసుకుంటూ, చదువుకుంటూ ఎళ్ళిపోతూ ఉంటారండి. నేను నా యూట్యూబ్‌కి సంబంధించిన స్పీకర్ గూడా పెట్టుకున్నానండి. ఎందుకంటే మరి మాట్లాడేటప్పుడు ఎటువంటి తప్పులు పోకూడదు. ఎవరిని హర్ట్ చేసేటట్లు గూడా ఏం మాట్లాడకూడదు. ఎవరిని బాధ పెట్టకూడదు గదండీ. నన్ను చూసి నవ్వుకున్నా పర్లేదు. నా మాటలు విని నవ్వుకున్నా పర్లేదు కానీ, బాధ పెట్టకూడదని చెప్పేసి అమ్మవారిని దగ్గర నా మైకులు అవి పెట్టేసేసి, అమ్మ మంచి వాక్చాతుర్యాన్ని ఇవ్వమ్మ నాకని చెప్పేసి ఇంకా ఆమెను గట్టిగా కోరుకున్నానండి. ఇక్కడ మీకు సరస్వతి దేవి అమ్మవారి పటం పక్కనే ఇంకొక అమ్మవారున్నారు గమనించారా? ఆమేనండి శ్యామలాదేవి. ఆమెను కూడా ఈరోజు పూజిస్తే మంచి ఫలితాలొస్తాయండి. అందులోనూ ఈ గుప్త నవరాత్రులు గూడా స్టార్ట్ అయినాయి కదా! అందుకని నేను అవి గూడా స్టార్ట్ చేసేసుకున్నాను. అవి గూడా చేసుకుంటూ ఇట్లాగా ఈ వసంత పంచమి రోజు అసలు ఇద్దరు అమ్మవారిని అలా పెట్టుకొని, ఇద్దరు కూడా మనకి చదువుకు సంబంధించిన బుద్ధి, జ్ఞానానికి సంబంధించిన వాళ్ళేనండి. ఇక్కడ నేను ప్రసాదాలు ఏమేం చేశానో చూపిస్తానన్నాను కదా! తెల్లటి పాలతో సేమ్యా వండానండి. అలాగే దద్దోజనం గూడా చేసుకున్నానండి. దద్దోజనం అంటే తెలుసు కదా! పెరుగన్నమేనండి. నేను నైటే పాలు తోడేసుకొని, పొద్దున్నే లేచి అన్నం వండుకొని, పెరుగన్నం గూడా ప్రిపేర్ చేసుకున్నా. ఇలాగ కొబ్బరన్నము, అలాగే స్వీటొచ్చేసి సేమ్యా. ఇలాగ 3 ప్రసాదాలు చేసుకొని అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెట్టుకున్నానండి. ఇంకిలా పూజ అయిపోయాక ప్రసాదంగా అందరం కూర్చొని తలా కొద్దిగా పెట్టుకొని ప్లేట్‌లల్లో ఎలా ఉన్నాయో మాట్లాడుకుంటూ ప్రసాదాలైతే తిన్నామండి. అక్కడ చిన్న పాప చెప్పిందనమాట, సేమ్యా చాలా బాగుంది ఆంటీ అననని. అసలలా చెప్పగానే అమ్మవారే స్వయంగా చెప్పినట్టు అనిపించిందండి అసలు నాకైతే. చాలా బాగుంది ఆ రోజు. హ్యాపీగా ఉంది పిల్లలందరితో ఇలా కూర్చొని తినటం కూడా.
హాయ్ అండి అందరికీ. అందరు బాగున్నారా? సరస్వతీదేవి పూజ నేను ఎలా చేసుకున్నాను, ఏంటి అవన్నీ మీకు ఏమేమి ప్రసాదాలు చేశాను ఆ వీడియో అంతా చూసేశారు కదా. ఇప్పుడు వచ్చేసి సూర్య భగవానుడి పూజ నేను ఎలా చేసుకున్నాను ఏంటి అది కూడా చూపించేస్తాను. అందరికీ ముందుగా రధసప్తమి శుభాకాంక్షలు అండి. అసలు ఈ రధసప్తమి రోజు మనకి ఆదివారం రోజు రావటం అనేది చాలా అసలు విశిష్టత కూడుకున్నది. అసలు ఈ రోజైతే ఈ సూర్యుడి కోసం నేను ఎదురు చూడని రోజు లేదండి. ఈ రోజు కూడా అసలు స్నో ఎలా పడుతుందంటే అసలు బయట నిన్న వచ్చారు, మొన్న వచ్చారు సూర్య భగవానుడు. ఈ రోజే చూసారా ఆయన ఎందుకు రాలేదో ఏమో అర్థం కాలేదు. ఆఫ్టర్నూన్ కన్నా వస్తారేమోనని ఎదురు చూస్తున్నాను నేనైతే. నేను ఈ రధసప్తమి రోజు ఏమేం ప్రసాదం చేశాను, ఎట్లా పూజ చేసుకున్నానో కూడా ఈ వీడియోలో చూపించేస్తాను. నేను ఇండియాలో ఉన్నప్పుడైతే ఈ సూర్య భగవానుడి ఆరాధన, జిల్లేడాకులు అవన్నీ తీసుకొచ్చి నా పిల్లలకి తలస్నానంలా చేపిచ్చేసి ఆ జిల్లేడు 7 ఆకుల మీద ఆయనకి నైవేద్యం పెట్టానండి నేను. ఇండియాలో ఉంటే మనకు అన్నీ కుదురుతాయి కానీ ఇక్కడ వచ్చేసేసి మనకు అన్నీ చెయ్యాలంటే కుదరదు కదండి. అందుకే ఉన్న వాటితోనే అడ్జస్ట్ అవుతూ ఆ భగవంతుని స్మరించుకుంటూ నేనైతే ఈ పూజ చేసుకున్నానండి. అసలు ఈ రధసప్తమి రోజున ఆ సూర్య భగవాన్ని తలుచుకొని మనం గనక ఈ పూజ చేసుకున్నట్లయితే మన సర్వ రోగాలు, మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయంటండి. అందుకని అందరూ వీలున్నంత దాంట్లో మీరు ఈ సూర్య భగవానుడి పూజ జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ మీ ఇంట్లో ఎట్లా ఈ సూర్య భగవానుడి ఆరాధనలు చేశారు ఏంటో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మన ఇండియాలో ఉన్నట్టయితే ఆ చిక్కుడుకాయలతో రథం, నేను నిన్న చిక్కుడుకాయలను కూడా తీసుకురమ్మని మా హస్బెండ్ని వాణికి స్టోర్స్ పంపించానండి. అక్కడైతే దొరకలేదంటే చిక్కుడుకాయలు, చాలా ట్రై చేశాము. ఇక్కడ మనకి ఈ రేగ్గాయలు, జిల్లేడాకులు అవన్నీ ఇక్కడ దొరకడం కష్టం కదండి. ఉన్న దాంతోనే అడ్జస్ట్ అయిపోయి ఆ భగవంతుడికి ఇవన్నీ మనం చేయలేకపోయినా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఆయనకు ఆ ఇష్టమైన ఆ నైవేద్యాన్ని మన చేతులతో చేసి స్వీకరిస్తాడండి. అంతేకాని నాకు ఇవన్నీ చేస్తేనే నేను అనుగ్రహిస్తాను అని మాత్రం ఏ భగవంతుడు చెప్పలేదు. ఉన్న దాంట్లోనే తృప్తిగా మనం మనస్ఫూర్తిగా భగవంతుని స్మరిస్తున్నామా లేదా అది మాత్రమే మనల్ని ఆ భగవంతుడు అనేది చూస్తూ ఉంటాడండి. ఈ పూజలన్నీ చేస్తేనే మనకి ఎంత కలిగిద్దని కూడా ఎప్పుడు అనుకోవద్దండి. అసలు ఎదుటి వారిని మనం గౌరవించడంలోనే ఉంటది మనకి పూజ అనేది. ఎదుటి వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళనే మనం భగవంతునిగా తలుచుకొని వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి వాళ్ళని మనస్ఫూర్తిగా మనకి పంపించామనుకోండి, అప్పుడే అదే మనకి భగవంతుడి ఆశీర్వాదము. ఆ సూర్య భగవానునికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కదండి. అందుకే ఎర్రటి చీర కట్టుకొని ఎర్రటి పూలతో ఆయన్ని ఇంకా మనం గనక పూజ చేసుకుంటే చాలా మంచిదంటండి. చాలా విశేషమైన ఫలితాలు కూడా వస్తాయంట.
చెప్పాను కదా నేను, నాకు ఎర్రటి పూలు అవన్నీ అయితే దొరకలేదండి. ఉన్న వాటితోనే ఎర్ర అక్షంతలతోనే నేను పూజ చేసుకున్నాను. అందుకని పిల్లలు పెద్దలు అందరూ ఈ పూజ అందరూ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఎట్లా చేశాను ఏంటి అనేది ఈ పూజ వీడియోలోకి వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ఆ రోజు సూర్యభగవానుడికి బెల్లంతో చేసిన నైవేద్యమే పెట్టాలంటండి. అందుకని ఆయనకి పొంగలంటే చాలా ఇష్టం కదా, బెల్లంతో చేసింది. అందుకే ఆ రోజు పొంగల్ చేసుకున్నానండి. నేనే కాదు, రధసప్తమి రోజు అందరూ కూడా పొంగలే పెట్టుకుంటారండి. ఇంకా కట్టెల పొయ్యి మీద పెట్టి పాలు పొంగిచ్చి అట్లా చేస్తూ ఉంటారు. అది మన ఇండియాలో అయితేనే వర్కౌట్ అవుతుంది కదండి. అలాగే ఇక్కడ నేను రథం ముగ్గు కూడా వేసానండి. నా రథం ముగ్గు ఎట్లా ఉందో చెప్పండి. బయట వేసుకుందామంటే అసలు స్నో అసలు పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడతానే ఉందండి. అసలు ఎప్పుడు సూర్యుడు వస్తానే ఉంటాడు, కొద్దిగానే కనపడుతూ ఉంటాడు. ఈ రోజైతే సూర్య భగవాన్ని చూడనే లేదండి. నా దగ్గర సూర్య భగవానుడి ప్రతిమ చిన్నది ఉందండి. ఇంకా ఆయన్నే పెట్టుకొని నేను పూజ చేసుకుంటూ ఉన్నాను. మీకు స్నో ఎలా ఉందో చూపిస్తారండి బయట. అసలు పొద్దున్న లేచింది సన్న స్నో లాగా పడుతూ ఉందండి. అటు పెద్దది కాదు, ఇటు చిన్నది కాదు. అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పడతానే ఉంది. ఫస్ట్ టైం అండి ఇట్లా స్నో పడటము. ఎందుకంటే ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ అలా పడి ఇంకా ఆగిపోతది. కానీ ఈ రోజైతే మార్నింగ్ లేచిన నుంచి ఈవినింగ్ వరకు అది పడతానే ఉంది. ఇక్కడ నా నైవేద్యం కూడా రెడీ అయిపోయిందండి. పూజా మందిరం దగ్గర కూడా అన్ని రెడీ చేసేసుకున్నాను. ఇంక ఈ నైవేద్యం తీసి పక్కన పెట్టేసుకొని ఇంక పూజలోకి వెళ్ళిపోదాము. ఈ పూజలోకి వెళ్ళిపోయే ముందు అసలు ఈ రధసప్తమి ఎట్లా వచ్చింది ఏంటి అనేది ఈ పూజ చేసుకునేటప్పుడు మీకు ఒక చిన్న స్టోరీ చెప్దాం అనుకుంటున్నానండి. ఈ పూజని చూస్తూ ఆ స్టోరీ కూడా వినేసేయండి. మనం సంక్రాంతి పండగే మన సూర్య భగవానుడికి పెద్ద పండగ అని అనుకుంటాం కదండి. కానీ మన వేద శాస్త్రాల ప్రకారం సంక్రాంతి ఒక ఆరంభం మాత్రమే. సూర్య భగవానుడి అసలైన శక్తి, ఆయన నిజమైన తేజస్సు ఈ ప్రపంచానికి అందే అత్యంత శక్తివంతమైన రోజే ఈ రధసప్తమి. దీన్నే మనం మాఘశుద్ధ సప్తమి అని కూడా పిలుస్తారండి. కానీ మీకు తెలుసా, ఈ రోజున సూర్య జయంతి అని ఎందుకంటారు? ఈ రోజు సూర్యుని రథానికి జరిగే ఆ అద్భుతమైన మార్పు ఏమిటి? ఈ ఒక్క విషయం తెలిస్తే కనుక ఇకపైన మీరు ఈ రథసప్తమిని సాధారణ రోజుగా అయితే చూడలేరండి. సంక్రాంతి రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే అది ఉత్తరాయణ పుణ్యకాలానికి ద్వారం మాత్రమే. కానీ సూర్యుడు తన 7 గుర్రాల బంగారు రథాన్ని పూర్తిగా స్పష్టంగా ఈశాన్యం వైపుకి మలిపేది మాత్రం ఈ రోజేనండోయ్. మన వాస్తుశాస్త్రంలో ఈశాన్యం అంటే దైవస్థానం. సూర్యుడు ఈరోజు సరిగ్గా ఆ దిక్కుకి తిరగడం వల్ల భూమి మీద జీవరాశికి, మన శరీరానికి ఒక కొత్త కాస్మిక్ ఎనర్జీ అందుతుందంటండి. అందుకే పూర్వీకులు సంక్రాంతి నాడు సూర్యుడు నిద్రలేస్తాడు, కానీ రధసప్తమి నాడు పరిగెత్తడం మొదలు పెడతాడు అని చెప్తారంటండి.
అంటే ఈ రోజు నుండి ఎండ వేడి బాగా పెరుగుతుంది అని అర్థం. ప్రకృతిలో కొత్త జీవం వస్తుందంట. సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడే సూర్యనారాయణుడిగా అవతరించిన పవిత్రమైన రోజునే ఈ రధసప్తమి రోజేనంటండి. ఇంతటి విశిష్టమైన రోజే కాబట్టే ఈ రోజు మనం చేసే ఏ చిన్న పూజకైనా ఫలితం వెంటనే వస్తుందంట. ఎందుకంటే మిగతా దేవతలందరూ విగ్రహాల్లో లేదా పటాల్లో ఉంటారు. కానీ మన కళ్ళకు కనిపించే ఏకైక దైవం ఈ సూర్యభగవానుడు మాత్రమే. మరి ఇంతటి విశిష్టమైన ఈ రోజుని ఎలా వదులుకుంటాను చెప్పండి? విన్నారు కదా! మరి సూర్యభగవానుడి ఇంకా చాలా ఉందండి. చెప్పుకోవాలే గాని ఆ భగవంతుడి గురించి అసలు మనం ఇంకా వస్తూనే ఉంటాయి. అసలు ఎలా అవతరించారు? ఎట్లా వచ్చారు? ఏ దిక్కున వెళ్తున్నారు? అలాగే ఈ సూర్యభగవానుడిని ఆరాధించడం వల్ల మన కంటి సమస్యలు కూడా చాలా వరకు తొలగిపోతుంటాయంటండి. ఎందుకంటే మరి మనకి సన్ పడుతుంటేనే కదా! ఆ సూర్యకిరణాల వల్లే కదా మన కంటి చూపు కూడా మెరుగవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా సెల్ ఫోన్‌లు, ల్యాప్‌టాప్‌లు. ఇప్పుడు ఇందాక కూడా మీరు నా ముందు వీడియో సరస్వతీదేవి వీడియో కూడా చూసినట్టయితే దాంట్లో కూడా చూసారుగా, పిల్లలందరూ క్రోమ్ బుక్కులు పట్టుకొనే ఉన్నారండి. మరి అలాంటప్పుడు కంటి సమస్యలు రాకుండా ఎలా ఉంటాయి చెప్పండి పిల్లలకి? మరి అవన్నీ తొలగిపోవాలంటే ఈ సూర్యభగవానుని ఆరాధిస్తూ, అలాగే ఎండలో చక్కగా వాకింగులు చేస్తూ, ఆ సూర్యకిరణాలు పడేటట్లు కూర్చున్నా కూడా చాలా మంచిదంటండి మనకి. ఇన్ని మంచి జరుగుతున్నప్పుడు హెల్త్‌కి కూడా చాలా మంచిదంటున్నప్పుడు, మరి ఈ సూర్యభగవాన్ని ఆరాధించాలి కదండీ అందరం కూడా. ఇంతటి విశిష్టమైన రోజుని ఎవ్వరు మిస్ చేసుకోకుండా అందరూ ఆ సూర్యభగవానుడిని పూజలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన ఆశీర్వాదం అందరిపైన ఉండాలని నేను అందరికి గురించి కూడా పూజ చేస్తున్నానండి. అలాగే నేను ఈ చెప్పిన ఈ స్టోరీస్ కానీ, దీంట్లో నేను మాట్లాడుతున్న వాటిల్లో కానీ ఏమన్నా చిన్న చిన్న తప్పులున్నా, లేదు దాంట్లో ఇది తప్పు, ఇది కరెక్టు అనన్నా ఏమైనా ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేను సరి చేసుకుంటాను. ఒక్కొక్కసారి మనం మాట్లాడేటప్పుడు స్పీడ్‌గా మాట్లాడేటప్పుడు కొన్ని కొన్ని పదాలనేవి తప్పులనేవి దొర్లుతూ ఉంటాయండి. అది మానవ సహజం కదా! అంతేకాని అది మీరు తప్పుగా ఎవ్వరు అనుకోవద్దు. నా మాటల ద్వారా చాలా మంది నవ్వుకుంటున్నారని కామెంట్ కూడా వచ్చిందండి. నవ్వుకునే వాళ్ళు నవ్వుకోండి, చాలా మంచిది కదా! దాంట్లో తప్పేముంది చెప్పండి. పేపర్ మీద ముందుగా రాసుకొని అది చూసి చదవటం, చెప్పటం అదంతా నాకు ఎందుకో కరెక్ట్‌గా అనిపించలేదు. ఎందుకంటే నేను వీడియో చూస్తా వాయిస్ ఓవర్ ఇస్తూ ఎళ్ళిపోతూ ఉంటానండి. ఎందుకంటే ఆ టయానికి నా నోటెమ్మట ఆ భగవంతుడు ఏది పలికిస్తే నేనది మాట్లాడుతూ ఎళ్ళిపోతూ ఉంటానండి. అంతేనండి. మరి నేను చేసుకున్న ఈ సరస్వతీదేవి పూజ, అట్లాగే ఈ రధసప్తమి రోజు చేసుకున్న ఆ సూర్యభగవానుడి పూజ ఎలా ఉన్నాయి? ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్‌లో తెలపండి. ఇంకొక మరి కొత్త వీడియోతో మీ ముందుకొచ్చేస్తాను. ఉంటానండి మరి. బాయ్ అండి.